వన్యప్రాణులను కాపాడాల్సిన అటవీ శాఖ అధికారులు పట్టి పట్టనట్లు వ్యవహరిస్తుండటంతో కొంతమంది దీనిని అదునుగా చూసుకుని యథేచ్ఛగా అడవి జంతువులను వేటాడుతున్నారు. అటవీ ప్రాంతంలో యథేచ్ఛగా విద్యుత్ కంచెలను ఏర్పాటు చేసి పందులు, అడవి పందులు, ఇతర జంతువులను వేటాడుతున్నారు. ఈ క్రమంలోని అడవి ప్రాంతంలో జింకల కోసం ఏర్పాటు చేసిన విద్యుత్ కంచె తగిలి తుపాకుల అంకయ్య, యాటగిరి వెంకటేశ్వర్లని ఇద్దరి గిరిజనులకు తీవ్ర గాయాలైన సంఘటన తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని శ్రీనివాసపురం గిరిజన కాలనీలో చోటు చేసుకుంది. శ్రీనివాసపురం రిపీట్ ప్రాంతానికి చెందిన అంకయ్య, వెంకటేశ్వర్లు చేపల వేట కోసం శ్రీనివాసపురం అటవీ ప్రాంతంలోని చెరువు వద్దకు వెళ్తుండగా అడవి ప్రాంతంలో జింకలను వేటాడేందుకు గుర్తు తెలియని వ్యక్తులు లెవెన్ కేవీ విద్యుత్ లైన్ల నుండి కంచెను సరఫరా చేసి ఉండడంతో దీనిని గుర్తించలేక అంకయ్య, వెంకటేశ్వర్లు ఆ కంచెకు తగిలి తీవ్రంగా గాయపడ్డారు. సమాచారం అందుకున్న విద్యుత్ రెవెన్యూ శాఖ అధికారులతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి వివరాలు సేకరించారు. ఈ మేరకు ఉన్నతాధికారులతో పాటు పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయనున్నట్లు విద్యుత్ శాఖ ఏఈ వెంకటస్వామి తెలియజేశారు.
నేను నాయుడుపేట టౌన్ ఎలక్ట్రికల్ ఏఈని. నా పరిధిలో ఉండే సర్వే నెంబర్ పన్నెండు శ్రీనివాసపురం
శ్రీనివాస్
నూట రెండు నూట పన్నెండు.
నూట పన్నెండు సర్వే నెంబర్లో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు జింకలు వేటాడడం కోసంగా
current
current current eleven K V లైన్కి లైన్ తగిలిచ్చి భూమికి ఎత్త కాకుండా పెట్టి జింకల్ని ఏటాడి చంపుకొని తినే విధంగా పెట్టున్నారు. అయితే దాంట్లో ప్రప్రదంగా కరెంటు పోయినప్పుడు మేమే మొట్టమొదటిగా పోయి ఉంటాము, మేమే దీనికి బలై ఉంటాము. ఏదో దేవుని దయ వల్ల పాపం గిరిజనులు ఉదయాన్నే ఐదు గంటలకి వేటకు పోతా వాళ్ళు తగులుకున్నారు, చేపల వేటకు పోతా.
చేపలేట
దేవుని దయ వల్ల రాత్రి వర్షం పడింది కాబట్టి వాళ్ళు తగులుకుంటేనే లైన్ ట్రిప్ అయిపోయి వాళ్ళు సేవ్ అయినారు. కానీ మేము ఆ గుర్తు తెలియని వ్యక్తులు ఉన్న పట్టుకుని కఠినంగా శిక్షించాలని పోలీసు వారికి ఫిర్యాదు చేస్తున్నాము. దాని మీద మా ఉన్నతాధికారులు కావచ్చు, పోలీసు అధికారులు కావచ్చు, ఫారెస్ట్ అధికారులు కావచ్చు, తగు చర్యలు తీసుకుంటని వాళ్ళని కఠినంగా శిక్షించాలని ఈ విధంగా తెలియజే తెలియపరుస్తున్నాను.
సరేనా? తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం నాయుడుపేట టౌన్ ఐదో వార్డు బిరదవాడ ఆమ్లెట్ విలేజ్ శ్రీనివాసపురం అడవిలో నూట పన్నెండో సర్వే నంబర్లో ఆరు వందల ముప్పై ఎకరాలున్న నూట సర్వే నంబర్లో జింకల కోసం రోసనూరుకు చెందిన కొంతమంది దొంగలు eleven K current direct connection ఇచ్చి వేటాడు ఎన్నో జింకలు చంపుకొని తింటుంటారు. ఆ క్రమంలో రాత్రి కూడా ఏంటంటే వాళ్ళు కరెంట్ లైన్ పెట్టడంతో మా గిరిజనులు బద్రి, అంకయ్య, ఇంకొక నలుగురు పిల్లలు చేపల వేటకు వలలు తీసుకొని అడవిలో వెళుతుండగా ఆ కరెంటు షాక్తో ఇద్దరు బా గిరగిర గిరగిర కొట్టుకుంటుంటే వీళ్ళ కింద నిమ్ము వల్ల ఏంటంటే అది ఫీజు ఎగిరిపోవడంతో రాత్రి వాళ్ళు సేవ్ అయినారు, లేకుంటే వాళ్ళు ఇద్దరు ప్రాణాలు పోయి ఉంటాయి. కానీ నాయుడుపేట ఈ మండలంలో గ్రామాల్లో ఎన్ని గొర్రెలు ఉన్నాయో అన్ని జింకలు ఉండేటివి. ఈ అడవులు అన్ని ప అడవి పందులు ఉండేటివి. ఇప్పుడు పందులు కానీ జింకలు కానీ కనుమరుగైపోయినాయి. ఈ మాదిరి ఏటాడుకొని తింటా ఉంటే అడవి ఫారెస్ట్ అధికారులు ఏం చేస్తున్నారు?
నగర వనం అని చెప్పేసి నూట పన్నెండో సర్వే నంబర్లు కొన్ని కోట్లు పెట్టి నగర వనం ఏర్పాటు చేస్తున్నారు. రేపు జింకల కోసం జింకల బొమ్మలు పెడతారా? జింకలు ఒరిజినల్ బా పెట్టేదానికి ఇక్కడ జింకలు కన కనబడకుండా పోతాయి. పైగా వన్యప్రాణుల మాదిరి చంపుకొని తింటామంటే ఫారెస్ట్ అధికారులు ఏం చేస్తున్నారు? మా అడవులు ఆ జింకల్ని ఏంటంటే చాలా ముద్దుగా శ్రీనివాసపురం వచ్చినా కూడా వాళ్ళ తొట్టుల్లో నీళ్ళు తాగేసిపోతుంటాయి. వాళ్ళు తో వీళ్ళు కూడా ఏంటంటే మూతలు తీసేస్తారు, తొట్ల మీద నీళ్ళు తాగిపోతాయని. ఇంట్లో బిడ్డలు చూసుకున్నట్టు ఆ జింకల్ని గిరిలు చూసుకుంటుంటారు. కానీ అలాంటి జింకల్ని దుర్మార్గుల మాదిరి చంపుకొని తింటా ఉంటే డైరెక్ట్గా ఎరతలు పెట్టి ఫారెస్ట్ వ్యవస్థ ఏం చేస్తుంది అంటే, ఒక నగర వనం అనేది పెద్ద నేషనల్ పార్క్ ఏర్పాటు చేసేటప్పుడు పార్కు చుట్టూ ఉన్న జీవరాశులను వాళ్ళు చంపుకొని తింటుంటే వ్యవస్థ ఏం చేస్తుంది? దీని మీద పై అధికారులు కలెక్టర్ కావచ్చు, డిపో కావచ్చు, వ్యవస్థ కావచ్చు, దీని మీద చర్యలు తీసుకొని అలాంటి అలాంటి వాటికి పాల్పడ్డ వ్యక్తులపైన కఠినమైన చర్యలు తీసుకొని మళ్ళీ ఇది పునరావృత కాకుండా జనాలను కాపాడాల్సిందిగా కోరుకుంటున్నాం.